ఫ్రెండ్స్, ఈరోజు ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా వారి గురించి అంటే అందరికీ తెలుసు, కానీ నా ఛానల్ ద్వారా కూడా వారి జీవిత చరిత్ర చెప్పాలని అనుకుంటున్నాను. ఆయన ఆంధ్రప్రదేశ్ నిమ్మకూరు అంటే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి నిమ్మకూరులో ఆయన మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆయన జన్మించారనమాట. వారి తండ్రి పేరు లక్ష్మయ్య చౌదరి, తల్లి వెంకట్రావమ్మ. ఆయన హైట్ వచ్చి ఫైవ్ ఎయిట్, బరువు వచ్చి సెవెంటీ ఎయిట్. ఆయన పెట్టిన రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆయన భార్య బసవతారకం గారు. ఆయనకి పంతొమ్మిది వందల నలభై రెండులో మ్యారేజ్ అయింది. ఆవిడ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆవిడ మరణించడం జరిగింది. ఆయనకి కుమారులు వచ్చేసి జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మోహనకృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, జయశంకర కృష్ణ, ఏడుగురు కుమారులు. కుమార్తెలు వచ్చేసి గారపాటి లోకేశ్వరి, దగ్గుబాటి పురందేశ్వరి, నారా భువనేశ్వరి, కంఠమనేని ఉమామహేశ్వరి, నలుగురు కూతుర్లు అనమాట. మొత్తం పదకొండు మంది సంతానం. అయితే ఇంకొక ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మొదట ఆయనకి కృష్ణ అని పేరు పెట్టాలని ఆయన తల్లి అనుకున్నారంట. కానీ మేనమామ తారక రాముడైతే బాగుంటుందని చెప్పడంతో ఆ పేరే పెట్టారు. తర్వాత అది కాస్త తారక రామారావుగా మారిపోయింది. ఆయన పాఠశాల విద్య విజయవాడ మున్సిపల్ హై స్కూల్లో చదివారు. తరువాత విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చేరారు. అక్కడ విశ్వనాథ సత్యనారాయణ గారు తెలుగు విభాగానికి విభాగానికి అధిపతిగా ఉండేవారు అన్నమాట. ఆయన ప్రముఖ రచయిత విశ్వనాథ సత్యనారాయణ గారు ఆయన తెలుగు విభాగానికి అధిపతిగా ఉండేవారు. ఒకసారి రామారావు గారిని ఒక నాటకంలో ఆడవేషం వేయమన్నారనమాట. అయితే రామారావు గారు వేషం వేయడానికి ఓకే, కానీ తన మీసాలు తీయడానికి మాత్రం ససేమీరా అన్నారంట. మీసాలతోటే నటించడం వలన మీసాల నాగమ్మ అని పేరు తగిలించారనమాట. పంతొమ్మిది వందల నలభై రెండు మే ఇరవై మూడో తేదీ సాయంత్రం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు, అనగా ఆయనకి ఇరవై ఏళ్ల వయసులోనే మేనమామ కుమార్తె అయిన బసవతారకంను పెళ్లి చేసుకున్నారు. వివాహో విద్యనాశయ అన్నట్టు పెళ్ళైన తర్వాత పరీక్షల్లో రెండుసార్లు తప్పారంట రామారావు గారు. తర్వాత గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో చేరారు. అక్కడ కూడా నాటక సంఘాల కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనేవారు. ఆ సమయంలోనే national art theatre group N A T అనే నాటక సంస్థను స్థాపించి కొంగర జగ్గయ్య, ముక్కమాల నాగభూషణం, కేవీఎస్ శర్మ వీళ్ళందరితో ఆయన ఎన్నో నాటకాలు ఆడారన్నమాట. తర్వాత కాలంలో కూడా ఆ సంస్థ కొన్ని చిత్రాలను కూడా నిర్మించింది. ఎన్టీఆర్ మంచి చిత్రకారుడు కూడా. రాష్ట్ర వ్యాప్త చిత్రలేఖన పోటీలలో ఆయనకు బహుమతులు కూడా వచ్చాయి. సుభాష్ చంద్రబోస్ విజయవాడ వచ్చినప్పుడు ఎన్టీఆర్ బోస్ బొమ్మను చిత్రించి ఆయన కానుకగా ఇచ్చారనమాట. రామారావు గారు కాలేజీలో విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు వారి ఆస్తి మొత్తం ఏవో కొన్ని కారణాల వల్ల హరించుకుపోయింది. అప్పుడు యుక్త వయసులో ఉన్న రామారావు జీవనం కోసం అనేక పనులు చేశారు. కొన్ని రోజులు పాల వ్యాపారం, తర్వాత కిరాణా కొట్టు, ఆపై ఒక ముద్రణాలయాన్ని కూడా నడిపారనమాట. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పు మాత్రం చేసేవారు కదా రామారావు గారు. రామారావు గారు పంతొమ్మిది వందల నలభై ఏడులో పట్టభద్రులయ్యారు. తదనంతరం ఆయన మద్రాసు సర్వీస్ కమిషన్ పరీక్ష రాశారనమాట. పరీక్ష రాసిన పదకొండు వందల మంది నుంచి ఎంపికైన ఏడుగురిలో రామారావు గారు కూడా ఒకరిగా నిలిచారు. అప్పుడు ఆయనకు మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగం వచ్చిందనమాట, గుంటూరు జిల్లా మంగళగిరిలో. అయితే సినిమాల్లో చేరాలనే ఆశయం కారణంగా ఆ ఉద్యోగంలో మూడు వారాల కంటే ఎక్కువ ఉండలేకపోయారు. <laughs> ప్రముఖ నిర్మాత బిఎస్ సుబ్బారావు గారు ఎన్టీఆర్ ఫోటోను ఎల్వి ప్రసాద్ దగ్గర చూసి వెంటనే ఆయన్ని మద్రాసు పిలిపించి పల్లెటూరు పిల్ల సినిమాలో కథానాయకుడిగా ఎంపిక చేశారు. దీనికి గాను రామారావు గారికి వెయ్యి నూట పదహారు పారితోషికం ఇచ్చింది ఇచ్చారన్నమాట ఆ రోజుల్లో. వెంటనే ఆయన తన సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగానికి రాజీనామా చేసేశారు. కానీ సినిమా నిర్మాణం వెంటనే మొదలవలేదు. ఈలోగా మన దేశం అనే సినిమాలో అవకాశం రావడంతో దానిలో నటించారు. అంచేత ఆయన మొదటిసారి కెమెరా ముందు నటించిన సినిమా మన దేశం అయిందనమాట. పంతొమ్మిది వందల నలభైలో వచ్చిన ఆ సినిమాలో ఆయన ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల యాభై పల్లెటూరి పిల్ల విడుదలైంది. అదే సంవత్సరం ఎల్వి ప్రసాద్ షావుకారు కూడా విడుదలైంది. ఈ రెండు సినిమాల తర్వాత ఎన్టీఆర్ తన నివాసం మద్రాసుకు మార్చేశారనమాట. థౌజండ్ లైట్స్ ప్రాంతంలో ఒక చిన్న గదిని అద్దెకి తీసుకుని అందులో ఉండేవారు. ఆయనతో పాటు ఆ గదిలో యోగానంద్, తర్వాత కాలంలో నిర్మాత అయ్యారు, ఆయన కూడా ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేవీ రెడ్డి గారి పాతాళ భైరవి, దాని తర్వాత అదే సంవత్సరం బిఎన్ రెడ్డి గారి మల్లేశ్వరి, పంతొమ్మిది వందల యాభై రెండు ఎల్వి ప్రసాద్ పెళ్లి చేసి చూడు, ఆ తర్వాత వచ్చిన కమలాకర కామేశ్వరరావు గారి చిత్రం చంద్రహారం ఆయనకి నటుడిగా గొప్ప కీర్తిని సంపాదించి పెట్టాయి. ఈ సినిమాలన్నీ విజయవారి అన్నమాట. ప్రతి సినిమాకు నెలకు ఐదు వందల రూపాయల జీతం మరియు ఐదు వేల రూపాయల పారితోషికం ఇచ్చేవారు అనమాట. పాతాళ భైరవి ముప్పై నాలుగు కేంద్రాల్లో వంద రోజులు ఆడి అప్పట్లో సంచలనం సృష్టించింది.